Journalist TV news కి స్వాగతం. రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉందో అర్థం కాని అయోమయంలో కాంగ్రెస్ కార్యకర్తలు కొట్టుమిట్టాడుతున్నారు. పేరుకే అధికార మార్పిడి, పెత్తనమంతా గులాబీ నేతలదే అంటున్నారు కాంగ్రెస్ కార్యకర్తలు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు అవుతున్నా కాంగ్రెస్ ప్రభుత్వం మార్కు ఎక్కడా కనుచూపు మేరలో కానరావడం లేదు. పార్టీల రంగులు మారతాయే తప్ప పెత్తనం అంతా ఆనాటి గులాబీ నేతలదే అన్నది వాస్తవాంశం. పార్టీ మారి కొంత గత వైభవాన్ని కొనసాగిస్తూ మరికొంత గులాబీ పట్టుతో అధికారులపై పెత్తనం చెలాయిస్తున్నారు. మండల అధికారుల నుంచి కలెక్టర్ స్థాయి అధికారుల వరకు పరిపాలనను పరిగెత్తించలేకపోతున్నారు. గెలిచిన ఎమ్మెల్యేలు, పదవులు పొందిన మంత్రులు పాలనపై పట్టు పెంచుకోకపోవడంతో అధికారులు, ప్రజా ప్రతినిధులు కళ్లకు గంతలు కడుతున్నారు. క్షేత్రస్థాయిలో ఎదురవుతున్న సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నం చేయకపోవడంతో ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా పరిపాలన సాగుతుంది. అధికారులపై అజమాయిషీ చేయాల్సిన పాలకులకు పట్టు దొరకకపోవడంతో చెవిలో పూలు పెడుతున్నారు. జబ్బు ఒకటైతే మందు మరొకటి ఇచ్చినట్లుగా తయారైంది కాంగ్రెస్ ప్రభుత్వ పాలన. గాడిలో పడని కాంగ్రెస్ సర్కారు తీరుపై journalist TV C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పదమూడు నెలల సమయం పూర్తి అయిపోయింది. మొదటి ఏడాది పూర్తి చేసుకుని రెండో ఏడాదికి అడుగుపెడుతున్న తరుణంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్షేత్రస్థాయిలో ప్రభుత్వ పనితీరు లేదా అధికార పనితీరు మీద సమీక్ష నిర్వహించారు. దానిలో ప్రధానంగా కలెక్టర్ల పనితీరు మీద సమీక్ష నిర్వహించడం ప్రస్తుతానికి కొంత చర్చకు దారితీసింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గతంలో ఉన్న జిల్లాల్ని ముప్పై మూడు జిల్లాలుగా ఏర్పాటు చేసి అన్ని జిల్లాలకు కలెక్టర్లను, ఎస్పీలను సమృద్ధిగా ఏర్పాటు చేసిన తర్వాత కూడా పరిపాలన సౌలభ్యం కోసం అంటూ ఏర్పాటు చేసిన ముప్పై మూడు జిల్లాలు కాస్త పూర్తిగా అచేతనావస్థలో చేరుకున్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే జిల్లా కలెక్టర్ స్థాయి అధికారులు కావచ్చు లేదా పోలీస్ అధికారులు కావచ్చు, ఎక్కడ కూడా ఏ జిల్లాలో కూడా యాక్టివ్నెస్ అనేది కేవలం పది ఇరవై శాతం తప్ప మిగిలిన ఎనభై శాతం మంది వచ్చామా, పోయామా, తిన్నామా, పనిచేస్తున్నామా అనేది తప్ప యాక్టివ్ రోల్ ఒక పది పదిహేను ఏళ్ల క్రితం ఉన్న కలెక్టర్ రోల్ని ఎవరు కూడా సక్రమంగా అమలు చేయటం లేదు. గతంలో ఒక జిల్లా స్థాయి అధికారి అన్నా లేదా కలెక్టర్ కానీ ఎస్పీ స్థాయి అధికారులు అంటే దిగువ స్థాయి అధికారులలో ఒక వణుకు పుడుతుండే. అంటే ఏమైనా తప్పు చేస్తే ఎక్కడ పట్టుకుంటారని ఒక భయం దిగువ స్థాయి అధికారులలో ఉంటుండే. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన దగ్గర నుంచి గత పదకొండేళ్ల నుంచి కూడా పూర్తిగా అధికార యంత్రాంగం అధికార పార్టీ నేతల కనుసన్నల్లో కొనసాగుతుండటంతో పూర్తిగా ఐఏఎస్ ఐపీఎస్ మీద ఉన్న భ్రమలన్నీ తొలగిపోయాయి. కేవలం కొద్దిమంది ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు మాత్రమే తమ క్యారెక్టర్ని, ఒరిజినాలిటీ క్యారెక్టర్ని ప్రజల సేవ కోసం వినియోగించాలని ఒక తపన కొద్దిమంది వేల మీద ఎక్కించవచ్చు. ఏ జిల్లాలో చూసినా సమీక్షలు నిర్వహించడం, అధికారులను పురమాయించడం, ఆ తర్వాత యథా తదా యథారాజా తదా ప్రజల సందంగా జిల్లా యంత్రాంగం మొత్తం అదే అచేతనావస్థలోకి వెళ్ళిపోయిందని చెప్పవచ్చు. ఏ శాఖలో చూసినా కొంత పైసలు వచ్చే శాఖలు హడావుడి తప్ప, లేదా భూసేకరణ, ఇతరత్ర రెవెన్యూ లేదా పోలీస్ నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండే రెండు మూడు శాఖల మీద మిగిలిన శాఖలన్నీ అధికార పార్టీ నేతల కనుసన్నల్లోనే ఇప్పటికీ కొనసాగుతున్నాయి. గత తొమ్మిదిన్నరేళ్ల పాటు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అలాగే కొనసాగారు. అదే ఒరవడిని ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఏమాత్రం మార్పు లేకుండా కొనసాగిస్తున్నారు. కేవలం అధికారుల బదిలీలు జరిగాయి తప్ప అధికారులలో వేలుసుకుపోయి ఉన్న అచేతనావస్థ ఏ కోశాన్ని కూడా పక్కకు తగలేదు. ఇరవై ఎనిమిది ముప్పై రెండు సంవత్సరాల వయసున్న ఐఏఎస్ అధికారులు ఎవ్వరు కూడా యాక్టివ్ రోల్ పోషించడం లేదు. కేవలం కలెక్టరేట్కి వచ్చాం, రెండు మూడు సమీక్షలు చేసాం, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏదైతే ఆదేశాలు వస్తే వాటిని రివ్యూ చేసామా, నివేదికలు పంపించామా మమ అనిపిస్తున్నారు తప్ప క్షేత్రస్థాయిలలో ఆకస్మిక తనిఖీలు కానీ, అర్ధరాత్రి వేళల్లో ఏదైనా పాఠశాలలో ఏదైతే గురుకులాలు లాంటి సంస్థలకు వెళ్ళి ఏం జరుగుతుంది, లేదా ఆకస్మిక తనిఖీలు రెవెన్యూలో కానీ ఇతరత్ర శాఖలలో అసలు ప్రభుత్వ అధికారులు సక్రమంగా వస్తున్నారా రావట్లేదు అనేది మానిటరింగ్ అనేది జీరో స్థాయికి వచ్చేసింది. కేవలం మమ అనుకుంటూ నెల అయిపోయిందా, జీతం వచ్చిందా, జేబులో వేసుకున్నామా అనే ఆలోచనతోటి మండల స్థాయి అధికారుల నుంచి జిల్లా స్థాయి అధికారుల వరకు అదే స్థాయిలో ఉన్నారు. ప్రభుత్వాలు మారినాయి తప్ప అధికారులలో మాత్రం ఎలాంటి మార్పులు కానరావడం లేదు. ఏమైనా పరిమితుల పోస్టింగ్లు తీసుకొని నాలుగు పైసలు వెనకేసుకునే కొద్దిమంది అధికారులు అడవులు తప్ప ఎక్కడ కూడా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ జిల్లా స్థాయి అధికారులు కానీ ఎక్కడ కూడా మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలనేది ఏదైతే నినాదం ఉందో ఈ పదమూడు నెలల్లో ఒక్క అంగుళం కూడా ముందుకు జరగలేదు. ఎన్నికల సమయంలో బాకాలు ఊదారు, అక్రమాలు, అరాచకాలు, రకరకాల పదాలతోటి ప్రజల్ని చైతన్యవంతం చేసే విధంగా మాట్లాడిన మాటల మాంత్రికులు ఆనాటి నేతలు, ప్రస్తుత ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా తమకేం పట్టినట్టుగా త తమకేదో అధికారం వచ్చింది కాబట్టి వెళ్తున్నాము, వస్తున్నాము, శిలాఫలకాలకు శంకుస్థాపనలు చేస్తున్నాము లేదా ప్రారంభోత్సవాలు చేస్తున్నామంటూ చేస్తున్నారు తప్ప అధికారుల పనితీరుని మెరుగుపరిచే విధంగా దిశానిర్దేశం చేసే పరిస్థితి ఎక్కడా కనరావటం లేదు. కేవలం తమ అనుచరుల పనులు అవుతున్నాయా కావట్లేదా, లేదా ఫోన్లలో నడిపిస్తున్నామా లేదా, ఈ రెండు తప్ప గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు అసలు ఏం జరుగుతుంది, ప్రభుత్వ పనితీరు, ప్రభుత్వ పథకాలు ఏ రకంగా అందుతున్నాయనే విషయంలో ఎక్కడ కూడా ఏ అధికారి కూడా క్లారిటీ తీసుకోవడం లేదు. కేవలం నామకే వాస్తేగా అధికారులు పనిచేస్తున్నారు తప్ప ప్రభుత్వ ఎజెండా లేదా ప్రభుత్వ మార్క్ అనేది ఎక్కడా కానరావడం లేదు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలెక్టర్ల సమీక్షలో ఒక రకంగా రివ్యూ చేస్తూనే మరో పక్కన పరోక్ష హెచ్చరికలు జారీ చేశారు. ఇరవై ఆరు తర్వాత అంటే మరో పది రోజుల తర్వాత తాను క్షేత్రస్థాయిలో ఆకస్మిక తనిఖీలు చేస్తాను, పనితీరుని మెరుగుపరుచుకోకపోతే చర్యలు తప్పవంటూ ఒక స్వీట్ వార్నింగ్ ఇవ్వటం కూడా ప్రస్తుతం కలెక్టర్ల పనితీరు మెరుగుపడుతుంది అనేది ఆశించాల్సిందే, ఎదురు చూడాల్సిందే. లేదా ఇదే అచేతనావస్థలో కనుక జిల్లా అధికార యంత్రాంగం ఉంటే కేవలం సమీక్షలకు పరిమితం అవడం తప్ప క్షేత్రస్థాయిలలో ప్రజలకు మనగూరే ప్రయోజనాలు అంటూ ఏమీ లేవు. అది పరోక్షంగా ప్రభుత్వ పనితీరు మీద ప్రభావం చూపే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన స్థాయి, తన వేగవంతాన్ని అధికారులలో కూడా చొప్పే విధంగా ప్రయత్నం చేసి రాష్ట్రం మొత్తం మీద అన్ని జిల్లాలలో పర్యటించి ఎప్పుడు ఏ సమయంలో ఎటు నుంచి వస్తారని కూడా తెలియని విధంగా ఆకస్మిక తనిఖీలు చేసి అధికారులలో ఉన్న అచేతనావస్థను చైతన్యవంతం చేసే విధంగా ప్రయత్నం చేస్తేనే కాంగ్రెస్ ప్రభుత్వం ఒరవడి ప్రజలకు తెలిసే అవకాశం ఉంటుంది.